వాళ్ళు అన్నం వేస్తానంటున్నారు.
స్ప్రెడ్ అయితే మీకు రేపు బళ్ళు తిరగాలంటే కూడా ఇబ్బంది. ఆ గుంత కొట్టామనుకో దాంట్లో వెళ్ళిపోతుంది. ఆ స్లోప్ తీసుకో.
రాడు వస్తుంటాడా?
పోల్స్ ఉన్నాయా?
ఈ టెంట్ కూడా కొంచెం డీప్ వెళ్ళిపోయి కొట్టేసి అక్కడ వరకే పోతాయి ఒక లైన్లో.
ఐటీఐ బ్రిడ్జ్ కాడికి పోతాం. 5 బ్రిడ్జ్లు చూసుకో. చెప్తా.
వాళ్ళు ఒక లెవెల్ ఉంటే స్ట్రెంత్ కొట్టాము, లెవెల్ కదా, స్ట్రెంత్ ఒక లెవెల్లో కొట్టుకుంటూ వస్తాము.
నీకు 500 ఫీట్లు ఇది నీకు ఈడ ఎక్సెస్ వచ్చింది కాబట్టి అవార్ఎస్
వేసేసి
తీసుకో సపరేట్గా. ఏమయ్యా బాగున్నారా? ఇప్పుడు బాగుండా?
ఏ అదురుతుంది బ్రిడ్జి.
ఉంది కదా, ఇక్కడ ఉంది కదా వ్యూ. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాం అంటారు.
గోడ మీద,
హోర్డింగ్స్ దీనికి ఆనుకొని. సో ఇక్కడ నుంచి వ్యూ వస్తుంది. ఈ హోర్డింగ్స్ పైకి లేపాలి.
ఆ గోడ మీద
ఈ కెనాల్ ఆనుకొని రోడ్డు ఉంది కదా, వైబ్రేషన్స్ వస్తుంది చూడు, వైబ్రేషన్స్
ఏ ప్రొటెక్షన్ వాల్ మీదనా? కాదమ్మా, తప్పు వర్క్ తప్పు చేస్తున్నారు మీరు. ఒకటేసారి లెవెల్ అడిగేసి లెవెల్ ప్రకారం తీసేయండి, డబుల్ వర్క్ కాదా?
డబుల్ వర్క్ అవుతుంది.
సరే సరే సరే.
ఇవి తీసేయండి.
ఒకసారి ఊరికే బరుకుతూ ఉంటాము.
లెవెల్ ఇప్పుడే లెవెల్ తీసుకో.
తీసుకుంటాం.
నమస్తే,
చాలా రోజులు
బాగున్నారా?
బాగుంది, బాగుంది, సూపర్గా
ఈ నుంచి మొత్తం
మంచి పని చేశాను. ఏం పట్టించుకోలేదు అనుకుంటాను.
ఎవడు 30 ఏళ్ళ నుంచి ఎవడు పట్టించుకోరు.
ఉపయోగం లేదు.
సరే
నా ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఆ? ఆ? పందులమ్మా.
పట్టుకుంటాన్రా,
కాదు, పందులో ఉంటారు.
పందుల పట్టుకుంటాన్రా. వాళ్ళు చేస్తే లాభం లే. రెడ్డి లాంటి వాళ్ళు, అఫ్జల్ లాంటి వాళ్ళు మొత్తం వేసేస్తారు.
చేయి పెట్టకండి.